हम वेटलैंड कंजर्वेशन पर भी लगातार काम कर रहे हैं। आज भारत एशिया का सबसे बड़ा रामसर नेटवर्क बन चुका है। रामसर साइट्स की संख्या में उसके हिसाब से भारत दुनिया में तीसरे स्थान पर है।
నీరు ప్రాణం. చిత్తడి నేలలు మన భూమికి జీవనాధారాలు. పర్యావరణ వ్యవస్థలను మాత్రమే కాకుండా సమాజాలను, సంస్కృతిని, జీవనోపాధిని కూడా పెంచుతాయి. భారతదేశంలో ప్రతి నది, సరస్సు, చిత్తడి నేలలు జీవితం మరియు సమతుల్యతల యొక్క కథను చెబుతాయి. భారతదేశం యొక్క చిత్తడి నేలల పరిరక్షణ పయనం ప్రశంసనీయం. పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో కేవలం రెండు రామ్సర్ ప్రదేశాల నుండి నేడు తొంభై ఎనిమిది వరకు చేరుకుని భారతదేశం రామ్సర్ ప్రదేశాల సంఖ్యలో ఆసియాలోనే ముందుంది. ప్రతి ప్రదేశం మన సహజ వారసత్వాన్ని రక్షించడం, పునరుద్ధరించడం, సంరక్షించడం పట్ల నిబద్ధతను ప్రతిబింబిస్తుంది. కేవలం ఒక దశాబ్దంలోనే భారతదేశం యొక్క నిబద్ధత కారణంగా దేశవ్యాప్తంగా రామ్సర్ సైట్ నెట్వర్క్లో గణనీయమైన పెరుగుదల ఏర్పడింది. రెండు వేల పద్నాలుగులో మనకు ఇరవై ఆరు రామ్సర్ సైట్లు ఉన్నాయి. రెండు వేల పంతొమ్మిది నాటికి ముప్పై ఏడు కాగా నేడు రెండు వేల ఇరవై ఆరులో మనం ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందిన తొంభై ఎనిమిది చిత్తడి నేలలను కలిగి ఉండడం గర్వకారణం. ఇది ప్రభుత్వం మరియు పౌరుల విజన్, విధానం మరియు పట్టుదలలకు నిదర్శనం. మిషన్ సహభాగిత, Save Wetlands campaign, Amrit Dharohar initiative మరియు మిషన్ లైఫ్ వంటి మిషన్లతో భారతదేశం మడ అడవులను తిరిగి అడవులను పెంచడం మొదలు పట్టణ చిత్తడి నేలలను సృష్టించడం వరకు ప్రతి స్థాయిలో పరిరక్షణను బలోపేతం చేసింది. ఉదయ్పూర్ మరియు ఇండోర్ భారతదేశంలోని మొట్టమొదటి రామ్సర్ నగరాలుగా పిలువబడ్డాయి. అవి సంస్కృతి, సమాజం మరియు పర్యావరణ పరిరక్షణ మధ్య సహకారాన్ని, అంటే నిజమైన సహభాగితను ప్రదర్శిస్తాయి. చిత్తడి నేలలు లక్షలాది మందికి ఉపాధిని ఇస్తాయి, జీవ వైవిధ్యాన్ని కాపాడతాయి, సమాజాల అభివృద్ధికి దోహదపడతాయి. అవి నీటిని నిల్వ చేస్తాయి, శుద్ధి చేస్తాయి, ఆరోగ్యకరమైన వాతావరణాన్ని నిర్వహిస్తాయి. చిత్తడి నేలలను సంరక్షించడం ద్వారా భారతదేశం తన భవిష్యత్తును కాపాడుకుంటుంది, సమాజాలను శక్తివంతం చేస్తుంది, అలాగే మానవులకు ప్రకృతికి మధ్య ఉన్న పురాతన అనుబంధాన్ని గౌరవిస్తుంది. స్థానిక నదులు కానివ్వండి లేదా తీర ప్రాంత చిత్తడి నేలలు కానివ్వండి, భారతదేశపు చిత్తడి నేలలు సాంప్రదాయ జ్ఞానంతో పాటు సాంస్కృతిక వారసత్వం ద్వారా రూపొందించబడిన సజీవ వారసత్వాలు. ప్రజల భాగస్వామ్యం ఇంకా ప్రభుత్వ ప్రయత్నాల ద్వారా చిత్తడి నేలలను సంరక్షించడం పర్యావరణం పట్ల మన బాధ్యత మాత్రమే కాదు, మన సంప్రదాయాలు, భవిష్యత్తు తరాల పట్ల మన నిబద్ధత కూడా. చిత్తడి నేలలను సంరక్షించడం ద్వారా మనం మన జీవితాలను కాపాడుకుంటాము.
एक सोच ये बनी रही कि प्रकृति और प्रगति एक दूसरे के विपरीत है, लेकिन आज भारत दुनिया को दिखा रहा है कि ये दोनों साथ साथ आगे बढ़ सकते हैं।